ఉచిత వడుగులు ఖత్నా కార్యక్రమం కడప నగరంలో రవీంద్రనగర్ వీధిలో గల ఎజాజ్ అహమ్మద్ హాస్పిటల్ నందు ఉచిత వడుగుల కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమంలో 287 మంది పిల్లలకు ఉచితంగా వడుగులు కార్యక్రమం జరిపినారు. ఈ కార్యక్రమంలో ఎజాజ్ అహమ్మద్ డాక్టర్ గారు మాట్లాడుతూ డి మెహబూబ్ బాషా గారు డిఎన్ఆర్ ట్రైలర్స్ వ్యవస్థాపకులు 1997వ సంవత్సరం నుండి నిర్విఘ్నంగా జరుపుతూ వచ్చారు. 3 సంవత్సరాల క్రితం మెహబూబ్ బాషా గారు మరణానంతరం ఎజాజ్ అహమ్మద్ గారు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వచ్చారు. అదేవిధంగా ఈరోజు కూడా 287 మంది పిల్లలకు ఉచితంగా వడుగులు చేయించడంతో పాటు 5 కేజీల గోధుమ పిండి, పాలు, బ్రెడ్, బట్టలు, మందులు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మెహబూబ్ బాషా గారి జ్ఞాపకార్థంగా కొనసాగించడం జరుగుతుందని ఎజాజ్ అహమ్మద్ గారు తెలిపారు.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। हमारे महबूब साहब मरहूम इन्हों 26 साल के अव्वल ये प्रोग्राम शुरू करे हैं ख़तना का और गरीब बच्चों के शादियाँ का। ये हमें 2 साल से कंटिन्यू करते हैं। आपको ये साल 26 साल कम पूरे हो गए, मुकम्मल हो गए। मैं इनको 24 साल से उनके साथ से काम कर रहा हूँ। 2 साल से 3 साल से हमारे महबूब साहब नहीं है तो भी डी महबूब बादशाह DNR tailor వారి జ్ఞాపకార్థం బోల్కో हमें ये ప్రోగ్రాం ఉచిత వడుగులు ఖత్నా కార్యక్రమములు మరియు ఉచిత వివాహ కార్యక్రమములు జరపబడును. గత 26 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు 12,000 మంది పిల్లలకు ఉచితంగా ఒడుగులు చేశాము. 70 మంది పిల్లలకు, 70 మంది జంటలకు వివాహాలు జరిపించాము. ఈ కార్యక్రమము మనం మన అందరూ సహకారంతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. 287 మంది పిల్లలకు ఉచితంగా వడుగులు చేసి 5 కేజీలు గోధుమ పిండి, వాళ్లకు ఒక అర్ధ కేజీ సేమ్యాలు, ఆ తర్వాత వచ్చేసి ఒక బ్రెడ్ ప్యాకెటు, అరటిపండు అక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మన డోనర్స్ చాలామంది వారి వారి సహాయం, మందులు అయితేనేమి, గోధుమ పిండి అయితేనేమి, ఆ తర్వాత ఈ బ్రెడ్స్ అయితేనేమి, వారు మనకు డబ్బు, మేము డబ్బులు కలెక్ట్ చేయకుండా వాళ్ళే పర్చేస్ చేసి అక్కడికి తెచ్చి అది పంచిపెట్టి మన ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.